మా టీవీలో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సీరియల్ చిన్ని. ఈ సీరియల్ రాత్రి 7 గంటలకు ప్రసారం అవుతుంది. ఇప్పటికే ఈ సీరియల్ సెకండ్ జనరేషన్ స్టార్ట్ అయింది. చిన్నిగా కొత్త కన్నడ భామ పరిచయం కాబోతున్నారు. అలాగే మహి క్యారెక్టర్లో మరొక తమిళ యాక్టర్ మన తెలుగు బుల్లితెరకు పరిచయం కానున్నాడు. ఆ యాక్టర్ గురించి ఈ వీడియోలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. మహి క్యారెక్టర్లో మనల్ని అలరించబోతున్న యాక్టర్ అసలు పేరు సుర్జిత్ కుమార్. తమిళ యాక్టర్గా తెలుస్తోంది. పుట్టింది పెరిగింది అంతా చెన్నైలోనే. నవంబర్ 27న బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్న సుర్జిత్ కుమార్కి యాక్టింగ్ అంటే చిన్నప్పటి నుంచే ఇంట్రెస్ట్. తన స్టడీస్ కంప్లీట్ కాగానే యాక్టింగ్ వైపు అడుగులు వేసినట్టుగా తెలుస్తోంది. ఇక చిన్ని సీరియల్ సుర్జిత్ కుమార్కి మొదటి తెలుగు సీరియల్ అనే చెప్పాలి. అయితే ఇప్పటికే ZEE5 Tamil ఛానల్లో సంధ్యారాగం అనే సీరియల్లో నటిస్తున్నట్టుగా తెలుస్తోంది. అక్కడ సుర్జిత్ కుమార్కి మంచి ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పాలి. ఇక సుర్జిత్ కుమార్ ఫిట్నెస్ ఫ్రీక్గా ఎప్పుడు సమయం దొరికినా జిమ్లోనే టైం స్పెండ్ చేస్తారన్నట్టుగా తెలుస్తోంది. మరి చిన్ని సీరియల్తో మొదటిసారి తెలుగులో యాక్ట్ చేస్తున్న సుర్జిత్ కుమార్కి మనం కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేద్దాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.